माव सेट करा माव सेट करा माव सेट करा बाबा आले लेले ఈరోజు అత్తిలి మండలం పాలి గ్రామం దగ్గర తణుకు సాయి స్థాయి విద్యా సంస్థలకు చెందినటువంటి బస్సు ప్రమాదం జరిగి పంట చేల్లోకి పడిపోవటం చాలా దురదృష్టకరం ముఖ్యంగా బస్సులో ఉన్నటువంటి ఇరవై రెండు మంది పిల్లలు కూడా క్షేమంగా ఉండటం ఈరోజు అదృష్టంగా భావిస్తున్నాం అలాగే ఇద్దరికీ అందులో కొంచెం గాయాలైనట్టు కూడా డాక్టర్లు చెప్పారు కానీ వారిని కూడా ఈరోజు ఫస్ట్ ఎయిడ్ చేసి సివియారిటీ లేనందువల్ల వాళ్ళని కూడా డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది ఈ విధంగా మేము కోరేది ఒకటే ఈరోజు ప్రైవేట్ బస్సులు కానీ స్కూల్ బస్సులు కానీ అందరూ కూడా డ్రైవర్లు అందరూ కూడా ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది ఈరోజు ఇటువంటి ప్రమాదం జరిగినప్పుడు ఈరోజు అదృష్టం చేస్తూ వారందరికీ కూడా ఎవరికీ కూడా పెద్దగా ఏమీ జరగబోవడం చాలా అదృష్టం ఈరోజు పిల్లలు ఎవరికీ కూడా అందరూ కూడా బయటపడటం చాలా అదృష్టం ఈరోజు అవన్నీ కూడా పరిగణనలోకి తీసుకుని ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు కూడా స్ట్రిక్ట్గా కొన్ని కొన్ని రూల్స్ పెట్టి అవసరమైతే మానిటరింగ్ పెట్టుకొని బస్ డ్రైవర్లు ఏ విధంగా ఉంటున్నారు అనేది మేము కూడా చూస్తున్నాం శాఖ మంది బస్సు డ్రైవర్లు ఫోన్లు మాట్లాడుతూనే డ్రైవ్ చేస్తున్నారు సో అది ఈ విధంగా ఎటువంటి ప్రమాదాలు కారణాలు మొదటిది ఫోన్లు మాట్లాడటం రోజు దీని వెనుక ఏ విధంగా ఉందనేది కూడా వారు అన్నీ కూడా పరిశీలించి కఠినమయంగా వ్యవహరించే విధంగా కూడా ఉండాలి వీళ్ళకి బస్సు ప్రమాదాలు అదేవిధంగా డిపార్ట్మెంట్ వైజ్ కూడా మేము అన్ని బస్సులు బస్సులు కూడా వాటి ఫిట్నెస్ కూడా వెరిఫై చేయించడం జరుగుతుంది బ్రేక్ కూడా అయ్యిందా లేదా అనేది కూడా వెరిఫై చేయడం జరుగుతుంది అన్ని ఇంటాక్ట్గా ఉంటేనే వారికి అన్ని విధాలుగాను కూడా ఈరోజు ప్రభుత్వం కూడా సహకరిస్తుంది అంతే తప్పితే ఈరోజు ఎటువంటి బ్రేకులు లేకుండా లేకపోతే సర్టిఫికేట్లు లేకుండా సరైన డాక్యుమెంట్లు లేకుండా బస్సులు నడిపితే మాత్రం దాని మీద తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాం ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు కూడా దీని మీద బాధ్యతగా తీసుకుని అందరికీ కూడా తెలియజేసి డ్రైవర్లను కూడా ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కూడా ఇప్పుడు పెట్టుకుంటూ ఉండి రెగ్యులర్గా కూడా వారికి కూడా కౌన్సిలింగ్ చేస్తూ డ్రైవర్లు బస్సులు నడిపేటప్పుడు ఫోన్లు మాట్లాడకుండా చేస్తే మొదలుగా ఇటువంటి ప్రమాదాలు అవార్డు అవ్వడానికి అవకాశం ఉంటుంది ఈరోజు బస్సు ఏదో జరిగిందని చెప్తున్నారు ఆ బస్సుకి కట్టలు ఏదో తెగిపోయినాయి అవన్నీ కాకుండా ఈరోజు ఎందుకు జరిగిందనేది కూడా ఒకసారి పరిశీలించి దాన్ని భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా అన్ని చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం అదేవిధంగా డిపార్ట్మెంట్ వైజ్ని కూడా మేము కూడా అధికారులకి అదేవిధంగా ఎటువంటి సంఘటన ఇటువంటి సంఘంలో సంఘటనలు పునరావృతం కాకుండా అన్ని విధాలుగాను కూడా కఠినంగా వ్యవహరించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం